Hi everyone, welcome back to our channel KSBTV. Weather చాలా బాగుంది కదా. ఇంతకీ ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము ఈ మధ్యలోనే ఒక వాటర్ పార్క్కి వెళ్ళాం. అది మన Hyderabadలోని నక్లెస్ రోడ్లోనే ఉంటుంది. అదే jalawihar waterpark. అసలు అక్కడ లోపల ఎలా ఉంటుంది, ఎన్ని రైడ్స్ ఉంటాయి, మనం ఎన్ని రైడ్స్ చేయొచ్చు, మేము ఎన్ని రైడ్స్ చేసామనేది, ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో చూసేయండి. అలా బైక్ పార్క్ చేసేసి ముందుకు వస్తుంటే టికెట్ కౌంటర్ కనిపించింది. మా ఆయన లోపలికెళ్ళి మా టికెట్స్ తీసుకొని వచ్చాడు. ఒక టికెట్ రేట్ వచ్చేసి 550. అలా టికెట్ తీసుకొని ఇలా ముందుకు వచ్చాం. ముందుకొస్తే ఇక్కడ మన టికెట్స్ చూపించి మన బ్యాగ్స్ అవి ఉంటాయి కదా, వాటిని చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత టోకెన్ వేసి ఆ టోకెన్ ఒకటి మనకి ఇస్తారు. ఇలా ముందుకెళ్తే ఇది మొత్తం ఎంట్రన్స్. వెదర్ అయితే చాలా బాగుంది. అటు వర్షం పడకుండా ఇటు ఎండ లేకుండా. మా వాళ్ళైతే వెనక్కి కూడా తిరిగి చూడట్లేదు, వెళ్తున్నారు. మన టికెట్స్ ఇలా మనకు చేతికి ఇలా బ్యాండ్ లా వేస్తారు. ఇది మనం బయటికి వెళ్ళేంత వరకు ఉండాలి చేతికి. అలానే ఈ వాటర్ చూస్తుంటే ఒక పక్క భయం వేస్తుంది, ఇంకో పక్క ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. నేనైతే ఇంటి దగ్గర నుండి ఫుల్ ఎగ్జైట్మెంట్ తో వచ్చాను. కానీ ఒక్కొక్క రైడ్ చేస్తుంటే నా సిచ్యువేషన్ చూడాలి, అమ్మో అసలు మామూలుగా లేదు. ఇటు ముందుకు వచ్చేస్తే వాళ్ళ డ్రెస్సింగ్ ఇస్తారు మనకు, ఒక్కరికి 100. ఫిట్టింగ్ అది సైజ్ అంతా వాళ్ళు మనల్ని చూసే ఇస్తారు, పర్సన్ ని బట్టి ఏ ఏ సైజ్ అనేసి. ఇదేమో లాకర్స్, మనం తెచ్చుకున్న ఐటమ్స్ అక్కడ పెట్టుకోవాలి. మేము అలా మా ఐటమ్స్ అన్ని పెట్టుకొని ఇటు ముందుకు వస్తే వేవ్ పూల్ ఉంది. వేవ్ పూల్ పక్కకే రెయిన్ డ్యాన్స్ ఉంది. మేము అసలు మొత్తంలో ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఎక్కడంటే ఈ వేవ్ పూల్ లోనే. వేవ్ పూల్ లో అసలు చాలా ఎంజాయ్ చేసాం, డాన్స్ చేసాం. కానీ వేవ్స్ వచ్చేటప్పుడు మాత్రం భయం అయింది. ఎవ్రీ 20 మినిట్స్ కి ఒకసారి వేవ్స్ వేస్తారు. వేవ్స్ వచ్చేటప్పుడు హరన్ ఇస్తారు లేండి, వేవ్స్ వస్తున్నాయని. ఇప్పుడు హరన్ వస్తుంది, వేవ్స్ వస్తున్నాయని మనకు చెప్తారు అన్నట్టు హరన్ తోటి. మేము ఆ వేవ్స్ వస్తున్నాయి అనగానే అందులో నుండి బయటికి వచ్చేసాం. ఫుల్ భయం అయింది. కానీ తర్వాత లోపలికి వెళ్ళాం. మా ఆయన ఒక్కడే ఆ వేవ్స్ వస్తున్నప్పుడు లోపలికి వెళ్ళి స్విమ్ చేశాడు. చిన్న పిల్లలు మాత్రం ఈ వేవ్ పూల్ లో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి వేవ్స్ వస్తున్నాయి.
వేవ్ పూల్ లోనైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. వేవ్ పూల్ నుంచి బయటకు వచ్చి ఇటు సైడ్కి వస్తే ఓన్లీ లేడీస్ అండ్ కిడ్స్ కోసం ఒక పూల్ ఉంటుంది. ఇందులోకి gents not allowed, only ladies and kids కోసమే ఇది. ఇందులో చిన్న చిన్న రైడ్స్ పిల్లలు చేసేవి ఉన్నాయి. ఇందులోకి వెళ్ళి ఆ రైడ్స్ కూడా చేసాం, చూసేయండి. ఇక్కడ ఈ చిన్న చిన్న రైడ్స్ చేస్తుంటే కూడా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ రైడ్ ఏమో ట్విస్టర్ స్లైడ్ రైడ్ చేసాం నేను మా ఆయన ఇద్దరం. ఇది ఫస్ట్ టైం చేస్తుంటే ఫుల్ భయం అయింది, చేద్దామా అద్దా చేద్దామా అద్దా అనుకుంటూనే ఒకసారి చేసాం. కానీ ఒకసారి చేసిన తర్వాత మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇంకొకసారి కూడా చేసాం. ఈ రైడ్ నే 2 టైమ్స్ చేసాం. నెక్స్ట్ ఏమో మల్టీ లైన్ రేజర్ రైడ్ ఉంది. అసలు ఈ రైడ్ మేమిద్దరం చేద్దామని పైకి వెళ్ళాం, మా ఆయన నేను. కానీ నాకు అక్కడ నుండి చూసేసరికి ఫుల్ భయం అయింది. ఇక నేను ఆ రైడ్ చేయలేదు, మా ఆయన ఒక్కడే చేశాడు. నెక్స్ట్ ట్యూబ్ రైడ్ చేశాను నేను. అమ్మో అసలు ఈ రైడ్ నా లైఫ్ లో మర్చిపోను. సో స్టార్టింగ్ నుండి బానే ఉంటది, మధ్యలోకి వచ్చిన తర్వాత 200 స్పీడ్ తో వచ్చి పూల్లో పడతాం. అసలు నా లైఫ్ లో మర్చిపోను, నా గుండె ఆగినంత పనైంది. ఒకటే అరుపుల మధ్యలో అసలు. నా తర్వాత మా ఆయన చేశారు ట్యూబ్ రైడ్. సేమ్ మా ఆయన సిచ్యువేషన్ కూడా అదే. ట్విస్టర్ స్లైడ్ రైడ్ 2 టైమ్స్ చేసామన్నా కదా, ఇది సెకండ్ సారిది. నా ఫేస్ చూసారా, అస్సలు భయం లేదు, సెకండ్ సారి భయం అనిపించలేదు. ఇదేమో వట్టిగానే పూల్లో అలా ట్యూబ్స్ వేసుకొని వట్టిగానే అలా తిరిగాము టైం పాస్ కి, బాగా అనిపించింది. ఇక్కడ చూసారా, మా ఆయన నాకు ఇలా స్టిల్ పెట్టు అని చెప్తున్నాడు. ఇది అయిపోయిన తర్వాత డీజే రెయిన్ డాన్స్ కి వెళ్ళాం. మా ఆయన నేను డాన్స్ చేస్తూ సూపర్ గా ఎంజాయ్ చేసాం అసలు.
오빤 강남스타일. 강남스타일. 낮에는 따사로운
అప్పటికే ఇక క్లోజింగ్ టైం అయింది. మేము ఇక పూల్లో నుంచి బయటికి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వాళ్ళ డ్రెస్లు వాళ్ళకి ఇచ్చేసాము. బయటికి వస్తుంటే లోపలికి వచ్చేటప్పుడు మన టికెట్ మన చేతికి వేస్తారని చెప్పాను కదా, అది వెళ్ళేటప్పుడు కట్ చేస్తారు. అలా బయటికి వచ్చేసాము. అసలు ఆ రోజంతా అయితే చాలా బాగా అనిపించింది. ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే. మనకున్న బిజీ లైఫ్లో family తో సరిగ్గా టైం స్పెండ్ చేయలేము, కానీ అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వస్తుంటే రోజంతా family తో చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. వేలకు వేలు పెట్టి వండర్లా వెళ్ళలేని వాళ్ళకి ఈ ప్లేస్ బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. దీని timings morning 11 to evening 6:30. అంతే ఇక ఈ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.